హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఒక స్వీట్ న్యూస్ చెప్పడానికి ఒక స్వీట్ డిష్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది Rice halwa. మనం బందర్ హల్వా, బ్రెడ్ హల్వా వినుంటాం, కానీ ఈ Rice halwa మనం వినుండం కదండి. ఇప్పుడు ఈ వీడియోలో ఇది ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇంతకీ నేను స్వీట్ న్యూస్ ఏంటనేది చెప్పలేదు కదా. మన Naga surya multi skills channel అనేది ఎర్నింగ్ టార్గెట్ అయితే రీచ్ అయిపోయిందండి. దీనికి ఈ సక్సెస్కి కారణమైన మీ అందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ మా ఛానల్పై ఇలానే ఉండాలని చాలా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అయ్యిందండి. టూ మంత్స్లోనే మనది మానిటైజేషన్ అయిపోయి ఎర్నింగ్ అనేది టార్గెట్కి రీచ్ అయిపోయాం అనమాట. ఇట్లానే మీ ఆదరణ మా ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా please like, share and subscribe అండి. ఇప్పుడు ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు రైసు, పాలు, జీడిపప్పు అండ్ బెల్లం. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ హల్వా ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేసి పొయ్యి వెలిగించుకొని చిన్న గిన్నె పెట్టుకొని జీడిపప్పు వేయించుకోవటానికి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇక్కడ నేను జీడిపప్పు పీసెస్ కట్ చేసుకున్నాను అనమాట. పెద్దగా వేయట్లేదు, చిన్న చిన్న పీసెస్ అలా కట్ చేసుకొని దోరగా చిన్న మంట మీద అలా వేయించుకుంటున్నాను అనమాట. జీడిపప్పు ఎప్పుడైనా స్లో మంట మీద వేయించుకుంటేనే చాలా బాగుంటుందండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి అనమాట. అందుకని మనం స్లో మంట మీద వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదండి, ఇవి తీసేసుకుందాం. మన ఛానల్లో ఇంకా ఫుడ్ వీడియోసు, అలానే జ్యువెలరీ వీడియో, ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఇందులోకి బెల్లం పాకం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోకి మనం బెల్లం వేసేసుకుందాము. ఇది స్వీట్ డిష్ అన్నాను కదా, నేను ఇక్కడ బెల్లంతో చేస్తున్నానండి. అందుకని బెల్లం కొంచెం కచ్చాపచ్చాగా అలా చితక్కొట్టుకొని బెల్లం వేసేసుకుందామండి వాటర్లో. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇంకొంతమందికి మన ఛానల్ రీచ్ అవుద్ది అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లో రైస్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇది మెత్తగా మనం మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం అన్నంతోనే కాదండి ఈ రెసిపీ, మనం రైస్తో కూడా చేయొచ్చు అనమాట. కాకపోతే టూ అవర్స్ నానబెట్టుకొని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలంతే. ఇప్పుడు బెల్లం పాకం ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. మనకి బెల్లం కరిగిపోయి పాకం స్టార్ట్ అయిందనమాట. టూ మినిట్స్ ఉంచుకొని ఇవి ఫిల్టర్ చేసేసుకోండి, ఎందుకంటే ఇసుకుంటుంది కదా.
నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకొని పాలు యాడ్ చేసుకుందామండి. పాలు కాగబెట్టుకుందాం అనమాట. అదేవిధంగా మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి. కామెంట్ చేయండి. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా నన్ను కామెంట్ సెక్షన్ ద్వారా అడగచ్చు. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఇప్పుడు ఈ పాలల్లో బెల్లం వాటర్ అనేది అట్లా యాడ్ చేసేసుకుందాం మనం. బెల్లం వాటర్ ఫిల్టర్ ఎందుకు చేయమంటున్నానంటే అడుగున కొంచెం ఇసుక నలకలు ఉంటాయి కదండి, అందుకని. ఇప్పుడు ఇది కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అలానే కలిదిప్పుతూ మరిగించుకోవాలండి. ఇందాక మనం మిక్సీ పట్టింది కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. అలా ఉండలు కట్టకుండా నిదానంగా అలా కలిదిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో మనం దగ్గరకు వచ్చేదాకా అలా కలిదిప్పుకోవాలన్నమాట. అట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలిదిప్పితే మనకి అడుగంటదు. నాకు ఇక్కడ ఈ గిన్నె తీసుకుంటే కొంచెం అడుగంటుతుందండి, జాగ్రత్తగా చేశాను. మనం నాన్ స్టిక్ గనక వాడామంటే అసలు ఆ ప్రాబ్లం కూడా ఉండదనమాట. అయినా కూడా మనకు అడుగంటుతుంది అనేటైతే కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కూడా మనం ఇట్లా మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో అడుగంటదండి. ఇప్పుడు చూసారా టెక్స్చర్ ఎలా వచ్చిందో. ఇలా వస్తే చాలండి, మనం దించేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఉంటే మనకి చల్లారినాక సరిపోని గట్టిదనం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు గిన్నెలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇది చల్లారి పెట్టుకున్న హల్వా అనేది గిన్నెలోకి తీసేసుకుందామండి. నెయ్యి అనేది పూసేసుకుందాం అనమాట గిన్నె చుట్టూరా. అదేవిధంగా మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే నన్ను అడగండి కామెంట్ సెక్షన్లో, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. మన ఛానల్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేసేది ఏంటంటే కామెంట్ ద్వారా, షేర్ ద్వారా అండ్ లైక్ ద్వారానే. అందుకని మన ఛానల్ని ఇంకొంతమందికి మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానీ మనం ఛానల్ని ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యేటట్టుగా హెల్ప్ చేయండి. చాలా thanks. ఇప్పుడు ఆల్మోస్ట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఈ గిన్నెలోకి అలా నెయ్యి యాడ్ చేసుకొని హల్వా అలా చుట్టూరా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఇప్పుడు. అట్లానే ప్లేటుకు కూడా నేను కొంచెం నెయ్యి అప్లై చేశానండి. అప్లై చేసి ఇలా జీడిపప్పు ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకొకసారి మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. ఇలాంటి ఫుడ్ వీడియోస్ అనేది నేను ఎప్పుడూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇంకేమన్నా కావాలంటే నన్ను కామెంట్ ద్వారా అడగండి. అదేవిధంగా మన ఛానల్ని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. చాలా thanks అండి. ఇప్పుడు చాలా ఎమ్మీ అయిన Rice halwa అనేది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ చేసేయచ్చు.
ఈ రెసిపీకి ఎక్కువ టైం కూడా తీసుకోదండి, చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఫైవ్ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోద్దండి. చాలా ఈజీ అనమాట. మనం పిల్లలు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించిందని అడిగితే ఫైవ్ మినిట్స్లో వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా ఎంజాయ్గా ఈ స్వీట్ చేసేయచ్చండి. Thank you.